Hallelujah, all glory to Jesus Christ. మొన్న నేను ఒక సిస్టర్తో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఒక ఆ సిస్టర్ అంటున్నారు, నా భర్త మద్యానికి అలవాటైపోయాడు, నా పిల్లల కోసం ఏమీ సంపాదించలేదు, కాబట్టి నేను ఏదో ఒకటి చేసి మరి నా పిల్లల భవిష్యత్తు నిలబెట్టాలి, ఇతర దేశానికి వెళ్దాం అనుకుంటున్నాను, నా పిల్లల భవిష్యత్తు కొరకు మరి నేను కష్టపడాలి అని చెప్తా ఉన్నారు. అప్పుడు నేను అన్నాను, సిస్టర్, మీ పిల్లల భవిష్యత్తు కొరకు మీరు కష్టపడడం మంచిదే, పని చేయడం మంచిదే, కానీ మీ మాటల్లో మీరు మాత్రమే మీ పిల్లల్ని బాగు చేయాలని, మీరు మాత్రమే మీ పిల్లల్ని మీ పిల్లల యొక్క భవిష్యత్తుని నిర్మించాలని చూస్తున్నారు, అది తప్పు కదా అని అన్నాను. అదేంటి బ్రదర్ అంటే, అవును, దేవునితో పాటు దేవునికి ప్రార్థిస్తూ మీ పిల్లల భవిష్యత్తు కొరకు దేవునికి ప్రార్థించకుండా, లేదా నా దేవుడు నా పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, ఎవరు లేకపోయినా పర్వాలేదు, నా పిల్లలకు నా దేవుడు ఉన్నాడు అనే విశ్వాసం లేకుండా మీ పిల్లల కొరకు మీరు మాత్రమే కష్టపడి మీరు మాత్రమే మరి ఏదో చేసి మీ పిల్లల్ని బాగు చేయాలని చూస్తే కనుక అది తప్పు కదా సిస్టర్ అని అన్నాను. అవునండి, మనం మన పిల్లల్ని మనం మాత్రమే పనిచేసి మనము చదివించే చదువుల ద్వారానే, లేదా మనమిచ్చే డబ్బు ద్వారానే, మనమిచ్చే పొలం ద్వారానే మన పిల్లల్ని సంతోషంగా ఉండేలా చేయాలని అనుకుంటే అది ఖచ్చితంగా తప్పు. మనం ఎప్పుడు కూడా మొట్టమొదటిగా మన పిల్లల కోసం మనం చేయాల్సింది ఏంటంటే, యేసయ్య, నువ్వు మా కొరకు మా పిల్లల కొరకు నీ రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టావు, సిలువేయబడ్డావు, ఎంతగానో మాకంటే ఎక్కువగా మా పిల్లల్ని మా కుటుంబాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు దేవా, నీకంటే శ్రమ పడేవారు ఎవరు లేరు, కాబట్టి నీ చిత్తాన్ని నా పిల్లల జీవితంలో నెరవేర్చు, నీ సిలువలో కార్చిన రక్తం ద్వారా వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మా పిల్లల జీవితంలో నువ్వు చూపించు ప్రభువా, మా పిల్లల్ని అభివృద్ధి చేయదేవా, ఆత్మలు అభివృద్ధి చేయండి, పరిశుద్ధాత్మతో అభిషేకించండి, మీ యొక్క మర్మములు తెలియజేయండి ప్రభువా అని చెప్పి మనం ప్రార్థించాలి. ఇలా కాకుండా మనం ఒకవేళ దేవుణ్ణి పక్కన పెట్టేసి, లేదా నామకార్థంగా మరి దేవుని గురి దేవునితో మన పిల్లల కోసం ప్రార్థిస్తా, నా పిల్లల్ని మంచి చదువు చదివిస్తే వాడు బాగుపడిపోతాడు, లేకపోతే నా పిల్లల కొరకు ఒక పెద్ద రెండు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టేస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, ఒక ఎకరం పొలం కొనిస్తే వాళ్ళ జీవితానికి ఏదోలా మరి బ్రతికేస్తారులే అని ఆలోచిస్తుంటే కనుక అది వంద శాతం తప్పు. మొట్టమొదటిగా మనం ఆలోచించాల్సింది, ఎవరున్నా లేకపోయినా నా పిల్లలకి డబ్బు, నాకు డబ్బున్నా లేకపోయినా, మా పిల్లలకి అందమున్నా లేకపోయినా, మా పిల్లలకి చదువున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా కానీ నా యేసు క్రీస్తు వారు ఉన్నాడు, అతిగా నాకంటే ప్రేమించేటువంటి నా యేసుక్రీస్తు వారు ఉన్నాడని మనం విశ్వసించాలి, మనం ప్రార్థించాలి. ఆ మాటలు పలుకుతూ ఉండాలి మన పిల్లలపైన. ఎవరండి మన పిల్లల కొరకు మన కొరకు ఎక్కువగా కష్టపడింది? మనం మహా అయితే పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు బాగా కష్టపడి పనిచేస్తాం మన పిల్లల కొరకు. మహా అయితే మనం ఒక పది కోట్ల రూపాయలు సంపాదించగలుగుతామేమో, లేదా పది లక్షలు సంపాదించగలుగుతామేమో. అంతేగాని మన పిల్లల కొరకు మనం రక్తం కార్చలేదు కదా. I mean నేను చెప్పేది సిలువలో మేకులు కొట్టించుకుని కొరడా దెబ్బలు తిని మన పిల్లల కోసం మనం చనిపోయలేదు కదా. మన పిల్లల పక్షాన మరి మనం ఆ ప్రాణత్యాగం చేయలేదు. అంటే మనకంటే ఎక్కువగా కూడా కష్టపడింది యేసుక్రీస్తు ప్రభుల వారు. సో కాబట్టి ఈ మాటను మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ, దేవా నువ్వు నా పిల్లల కొరకు మా కొరకు ఎంతగానో మరి శ్రమపడ్డావు, సిలువ త్యాగం చేసావు, కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదిస్తావు అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. అలాగే ఏ పని చేయొద్దు అని నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా మనం ఏదో ఒక పని చేసుకోవాలి, ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలి. కానీ ఆ పని మాత్రమే, ఆ ఉద్యోగం మాత్రమే, లేకపోతే మనం సంపాదిస్తున్నటువంటి డబ్బు మాత్రమే మన పిల్లల జీవితాన్ని నిర్ణయించేస్తుంది అని అనుకుంటే కనుక అది ఖచ్చితంగా పొరపాటు. మనం ఖచ్చితంగా మన పిల్లల యొక్క మనోనేత్రముల కోసం, ఆత్మీయ స్థితిని కొరకు ప్రార్థన చేస్తూ ఉండాలి. చాలామంది ఏమనుకుంటారంటే, మోస్ట్ కేసెస్ నేను చాలామంది ప్రార్థన కోసం అడిగినప్పుడు ఏం చెప్తూ ఉంటారంటే, అయ్యా మా పిల్ల బ్రదర్ నా పిల్లల కోసం ప్రార్థన చేయండి, వాళ్ళు మంచిగా చదువుకోవాలి, లేకపోతే వాళ్ళు మంచిగా ఉద్యోగం సంపాదించాలి, మంచి భార్య రావాలి, మంచి భర్త రావాలి, మంచిగా ఇల్లు కట్టుకోవాలి. ఇవి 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 మాత్రమే చాలామంది చెప్తారు. నైంటీ నైన్ పర్సెంట్ ఇవే చెప్తారు ప్రార్థన హెల్ప్ అడిగినప్పుడు. అతి తక్కువ మంది ఆత్మలో వర్ధిల్లాలి అని చాలా తక్కువ మంది చెప్తారు. ఒక వ్యక్తి ఆత్మలో వర్ధిల్లితేనే తప్ప, పరిశుద్ధాత్మతో అభిషేకించబడితేనే తప్ప సంతోషకరమైన, సమాధానకరమైనటువంటి, ఆశీర్వదించబడినటువంటి జీవితం జీవించలేరు, నిత్య జీవం చేరుకోలేరు. బైబిల్ సెలవిస్తుంది, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయములలోనూ వర్ధిల్లుదువుగాక. యేసుక్రీస్తు వారు కూడా ఒక మా అంటారు ఆయన, మొదట నా రాజ్యాన్ని అంటే దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ ఇవన్నీ అంటే ఆహారము, వస్త్రాలు, డబ్బులు, ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ఇల్లు అన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. అవన్నీ ఇవ్వాలని దేవుని తెలుసు, దేవుడిస్తాడు. కానీ మొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే ఆత్మలో వర్ధిల్లాలి. ఇప్పుడు చెప్పండి, మీ పిల్లలకి మరి సమృద్ధిగా ఆహారం కావాలంటే వాళ్ళ జీవితాంతం తరం తరముల వరకు కూడా సమృద్ధిగా డబ్బులు కావాలనంటే, లేదా సమృద్ధిగా వాళ్ళ ఆరోగ్యం సారీ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే జీవితాంతము కూడా వాళ్ళకి ఏం కావాలి? మనం నమ్ముతున్న దేవుని ప్రకారం నిజంగా వాళ్ళు సమృద్ధిగా వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉండాలని అంటే మొదటిగా వాళ్ళు ఆత్మలో వర్ధిల్లాలి, పరిశుద్ధాత్మతో అభిషేకించబడాలి, పరిశుద్ధాత్మతో నడవాలి, ఆత్మలో వర్ధిల్లాలి, దేవునితో సహవాసం చేయాలి. అలా చేసిన రోజున మనమేమిచ్చినా ఇవ్వకపోయినా కూడా పరిశుద్ధాత్మతో వాళ్ళని కనుక మనం కనెక్ట్ చేస్తే, యేసుక్రీస్తు వారితో వాళ్ళని మనం కనెక్ట్ చేస్తే, ఆత్మలో వర్ధిల్లులాగిన వాళ్ళకి మనం నేర్పిస్తే, యేసుక్రీస్తు వారిని గురించి వాళ్ళకి బోధిస్తే, అలాగే మన ప్రార్థనలో కూడా దేవా నా పిల్లల్ని పరిశుద్ధాత్మతో అభిషేకించు, నా కుటుంబాన్ని పరిశుద్ధాత్మతో అభిషేకించు తరతరముల వరకు కూడా అని ప్రార్థిస్తే ఖచ్చితంగా మన కుటుంబ సభ్యులు, పిల్లలు తరతరముల వరకు కూడా వాళ్ళు ఆశీర్వదించబడతారు, సమృద్ధిగా ఉంటారు, సమాధానంగా ఉంటారు. అంతే తప్ప నేనేదో నేనే ఏదో చేసేస్తా, నేనే ఏదో మరి నా పిల్లలకి ఇచ్చేస్తాను, నేనున్నాను కదా అని అనుకుంటే గనక మనమిచ్చే పది కోట్ల రూపాయలు కూడా రేపొద్దున్న వాళ్ళ రోడ్ల మీద వెళ్తుంటే డబ్బు కాపాడదు మనల్ని. మరి ఆరోగ్యాన్ని మనం ఇచ్చే డబ్బు కాపాడదు, సాతాను చేతిలో నుంచి మనం ఇచ్చే డబ్బు వారిని కాపాడదు. యేసుక్రీస్తు రక్తం మాత్రమే సాతాను చేతిలో నుంచి వాళ్ళని విడిపించుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే వాళ్ళని రక్షించి, యేసుక్రీస్తు వారు మాత్రమే వాళ్ళని రక్షించి నడిపించి నిత్య జీవానికి తీసుకుని వెళ్తాడు. లేకపోతే మనం వంద కోట్లు ఇచ్చినా సరే మనం యేసుక్రీస్తు వారిని మన పిల్లలకు పరిచయం చేయకుండా, ఆత్మలో వర్ధిల్లులాగానే చేయకుండా వదిలేస్తే మనం వెయ్యి కోట్లు సంపాదించినా వాళ్ళు నరకానికే పోతారు, నిత్య జీవనం పొందుకోలేరు. ఆత్మలో వర్ధిల్లాల. మనం చూస్తే యోసేపు ఆత్మలో వర్ధిల్లినటువంటి వ్యక్తి. చూడండి, అతను ఒక యోసేపు ఒక దాసుడిగా ఐగుప్తుని ఇంటికి వెళ్ళాడు. అంటే దాసుడిగా అంటే ఆ యొక్క యజమాని ఏం చెప్తే అదే చేయాలి, ఏం తినమంటే అదే తినాలి, ఏమి కట్టుకోమంటే అదే కట్టుకోవాలి, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలా, నుంచోమంటే నుంచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. అటువంటి దాసునిగా యోసేపు బతికాడు. అయితే యోసేపు దగ్గర ధనము లేదు, యోసేపు దగ్గర చదువు లేదు, యోసేపుకి మరి తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ సపోర్ట్ లేదు, ఎవరూ లేరు. కానీ దేవునితో సహవాసం చేశాడు యోసేపు. ఆత్మలో వర్ధిల్లాడు యోసేపు. ఈ ఆత్మలో వర్ధిల్లినటువంటి యోసేపు, దాసుడిగా వెళ్ళినటువంటి యోసేపు, ఆత్మలో వర్ధిల్లినటువంటి యోసేపు ఒకరోజు ఆ ఐగుప్తు దేశమంతటి పైన మరి గవర్నర్గా అయినప్పుడు, ఆ పరో సింహాసనం పైన మరి అంతటి అధికారాన్ని సంపాదించినప్పుడు ఈ ఐగుప్తులందరూ కూడా ఇప్పుడు యోసేపుకు దాసులవ్వారు. పరో అంటాడు, పరో నేనే, యోసేపు యొక్క ఆజ్ఞ లేకుండా కాలు కానీ చేయి కానీ ఎవడు ఎత్తడానికి వీల్లేదు, కదలడానికి వీల్లేదు. ఏం జరిగినా ఈ దేశంలో యోసేపుకి తెలిసి జరగాల, యోసేపు చెప్తేనే చేయాలా. అంటే ఇప్పుడు ఎవరు దాసులు, ఎవరు యజమానులు? యోసేపు యజమానుడయ్యాడు, ఆ ఐగుప్తీయులందరూ కూడా దాసులయ్యారు యోసేపు కింద. ఒకప్పుడు ఈ వ్యక్తి దాసునిగా వచ్చాడు. చదువు లేదు, డబ్బు లేదు, బలము లేదు, ఏమీ లేదు. కానీ దేవునితో సహవాసం చేశాడు, ఆత్మలో వర్ధిల్లాడు. ఆత్మలో వర్ధిల్లినటువంటి వ్యక్తి ఏమున్నా లేకపోయినా ఆశీర్వాదకరంగా ఉంటాడు. దేవుడు తన పక్షాన నిలబడితే దేవుడు అతన్ని ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్తాడు. డబ్బుంటే కొనగలుగుడా ఆ యొక్క అధికారాన్ని? ఒకవేళ మరి ఆ ఉద్యోగంతోనో చదువుతోనో ఆ జ్ఞానమే కనుక ఉండుంటే, ఈ లోక జ్ఞానం ఉండుంటే మరి ఆ ఫరో యొక్క ఆ స్థానానికి యోసేపు చేరుకుందిడా? లేదు. ఎవరి సహాయం లేదు, ఏమీ లేదు. ఈరోజు మన పిల్లలకు కానీ మనకు కానీ ఏమీ లేదు అని ఆలోచించొద్దు. డబ్బులు లేవు, పొలాలు లేవు, అది లేదు, ఇది లేదు, ఏమీ ఆలోచించొద్దు. దేవునితో కనెక్ట్ చేయండి మీ పిల్లల్ని. మన పిల్లల్ని దేవునితో కనెక్ట్ చేయండి. మన పిల్లల కొరకు ప్రార్థించండి. అప్పుడు దేవుడు వారి పక్షాన నిలబడతాడు. ఇజ్రాయేలీ లేడండి, యాకోబు యోసేపుతో లేడు, అన్నదమ్ములు లేరు, ఎవరు లేరు, దాసుడిగా ఒంటరిగా ఉన్నాడు. కానీ దేవుడు తోడై ఉన్నాడు. మనం ఉండకపోవచ్చు, ఒకానొక రోజు మన పిల్లలతో మనం ఉండకపోతామేమో, మన పిల్లలు కూడా మనం ప్రతిసారి వెళ్ళలేకపోవచ్చు. మరి ఆ ఎగ్జామ్స్లో కావచ్చు, మరి ఉద్యోగాల్లో కావచ్చు, ఏ విషయమైనా కానీ మనం వెళ్ళకలేకపోతాం. కానీ దేవుడు మాత్రం వెళ్ళగలుగుతాడు. దేవుడు లేవనెత్తుతాడు. అదేవిధంగా ఇంకొక వ్యక్తిని కూడా దేవుడు మనకు చూపిస్తాడు. ఆత్మలో వర్ధిల్లినటువంటి వ్యక్తి ఎవరనంటే దావీదు. ఈ దావీదు మరి ఆ సమూయేలు ప్రవక్తని దేవుడు ఆ యెషయా ఇంటికి పంపించినప్పుడు యెషయా అంటాడు, ఇదిగో నా పెద్ద కుమారుడు సైన్యంలో బాగా మరి శిక్షణ పొంది ఉన్నాడు, నా పెద్ద కుమారుడు ఉద్యోగం ఉంది, నా పెద్ద కుమారుని బాగా చదివించాను, పెద్ద పెద్ద కాలేజీల్లో పెద్ద పెద్ద యూనివర్సి యూనివర్సిటీల్లో చదివించాను, లేకపోతే నా పెద్ద కుమారుడికి పెద్ద కారు ఉంది, నా పెద్ద కుమారుడు పెద్ద రాజకీయ నాయకుడు, నా పెద్ద కుమారుడికి పెద్ద ఒక వంద ఎకరాల పొలం ఉంది, ఇదిగో ఇదిగో ఇతన్ని అభిషేకించండి అని అన్నప్పుడు దేవుడు అంటాడు, ఇతన్ని నేను ఎంచుకోలేదు, ఇతను ఆత్మలో వర్ధిల్లలేదు, ఇతను శిక్షణ పొందాడేమో, ఇతను ఉద్యోగం సంపాదించాడేమో, ఇతను పిహెచ్డీలు లేకపోతే డబుల్ పిహెచ్డీలు చేశాడేమో, ఇతను బాగా ఆస్తి సంపాదించాడేమో, డబ్బు సంపాదించాడేమో, పది ఓ పది బిల్డింగ్లు కట్టాడేమో, కానీ ఇతను ఆత్మలో వర్ధిల్లలే. ఆత్మలో వర్ధిల్లినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. గొర్రెలు కాసుకునేవాడే, కానీ ఎస్ఐ నీకు తెలీదు, నీ కుమారుడు ఆత్మలో వర్ధిల్లినాడు. ఆత్మలో వర్ధిల్లిన వ్యక్తి నాకు కావాలా? ఎందుకంటే నేను ఒక రాజుని కోసం, రాజు కొరకు నేను వెతుకుతున్నాను, నా చిత్తాన్ని నెరవేర్చేవాని కొరకు వెతుకుతున్నాను. కాబట్టి నేను రాజుగా నీ పెద్ద కుమారుడికి ఎంత జ్ఞానమున్నా నాకు అనవసరం, నేను పక్కన పెట్టేసాను, నాకు అనవసరం, నాతో కనెక్షన్ లేని వాడిని నేను పైకి లేవనెత్తలేను, నాతో కనెక్షన్ లేని వాడిని నా చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి నేను ఎన్నుకోలేను. అదిగో దావీదున్నాడు, నీ దృష్టిలో వాడు గొర్రెల కాపరి కావచ్చు, నా దృష్టిలో వాడు ఆత్మలో వర్ధిల్లాడు. అతను అతనికి తెలుసు అతను నన్ను ఆరాధించేవాడు. కాబట్టి ఆ వ్యక్తిని నేను ఎంచుకుంటాను, నేను రాజుగా చేస్తాను. రాజుగా చేయడం మాత్రమే కాదు, ప్రవక్తగా చేస్తాను. ప్రవక్తగా చేయడం మాత్రమే కాదు, యేసు క్రీస్తు ప్రభులు వారిని కూడా నేను దావీదు వంశంలోంచే తీస్తాను. దావీదు పేరు ఆ తరంలోనే కాదు, ఇజ్రాయేల్ దేశంలోనే కాదు, ఈ రోజుకు కూడా మనం దావీదును గురించి చెప్పుకుంటా ఉన్నాం. ప్రధాన కారణం ఆత్మలో వర్ధిల్లినాడు, దేవునితో కనెక్షన్ పెట్టుకున్నాడు. కాబట్టి ఈరోజు నేనేం చెప్తా ఉన్నానంటే, మన పిల్లల కోసం మనం ప్రార్థించినప్పుడు, మన పిల్లల భవిష్యత్తు కొరకు మనం తలలు బద్దలు కొట్టేసుకుంటున్నప్పుడు మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, నా యేసయ్య వాళ్ళ తండ్రి ఏం చేయలేదేమో, ఒకసారి మా పిల్లల యొక్క తండ్రి ఏం చేయలేదేమో, తల్లిదండ్రులు ఏం సంపాదించలేదేమో, వాళ్ళ తాతలు ఏం సంపాదించలేదేమో, వాళ్ళకేమీ లేదేమో, కానీ నా పిల్లలకి యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నాడు. తన ప్రాణాన్ని సహితం ఇచ్చుటకు వెనకాడనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నాడు. తన సొంత కుమారుని సహితము ఇచ్చుటకు వెనకాడనటువంటి నా తండ్రి అయిన దేవుడు, భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని సృజించినటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు నా పిల్లలకు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నా పిల్లలకు ఉన్నాడు. ఆయన ఆశీర్వదిస్తాడు అని మనం పలకాల, మనం చెప్పాలా, ఈ విశ్వాసంతో మనం ఉండాలా, అంతేగాని దిగులు పడకూడదు. మనం ఇలా పలుకుతున్నప్పుడు మన పిల్లలపైన చేతులేసి, ఇదిగో యేసుక్రీస్తు వారు నిన్ను ఆశీర్వదిస్తాను నాన్న, యేసుక్రీస్తు వారు నిన్ను, నీ భవిష్యత్తుని ఆయన నిర్మిస్తాడు, తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని, తన ప్రణాళికలను నీ జీవితంలో నెరవేరుస్తాడు మనం చెప్పాలా. ఇలా చెప్తా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు.
అబ్రహాము లేడు, చనిపోయాడు. కానీ దేవుడు అబ్రహాముకి ఇచ్చిన మాటను బట్టి ఐగుప్తు దేశంలో నుంచి ఇజ్రాయేలును విడిపించాడు. దావీదు చనిపోయాడు. కానీ దావీదుకి ఇచ్చినటువంటి మాటని బట్టి నా సింహాసనం పైన ఖచ్చితముగా నీ వంశంలోంచి ఎవరిలో ఒకరిని ఉంచుతాను, నీ పిల్లల్లోంచి అని చెప్పిన మాటని బట్టి దావీదు చనిపోయినప్పటికీ కూడా, వీళ్ళు ఎన్ని తప్పులు చేస్తున్నప్పటికీ కూడా, దావీదు మనవలు మనవలు ఎన్ని తప్పులు చేస్తున్నప్పటికీ కూడా దేవుడు అరే నేను దావీదుకి మాట ఇచ్చినానే ఆ రోజుల్లో, కాబట్టి నేను ఖచ్చితంగా వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఉంచుతా, వీళ్ళకి ఒక నేను సింహాసనాన్ని ఉంచుతాను అని చెప్పి రాజ సింహాసనం పైనుంచి అధికారాన్ని దావీదు వంశానికి యేసుక్రీస్తు దేవుడు తీసివేయలేదు. కేవలం దే దావీదుకి ఇచ్చినటువంటి మాటను బట్టి. దావీదు లేడు అక్కడ, పోనీ వచ్చి దెబ్బలాడడానికి, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, ఎందుకు ఈరోజు నా మనవల్ని తీసేసావు, వాళ్ళ రాజుగా ఎందుకు చేయలేదని అడగడానికి దావీదు లేడండి. దావీదు చనిపోయాడు. కానీ మాట ఇచ్చినటువంటి దేవుడు, హ నేను మాట ఇచ్చానంటే ఖచ్చితంగా నెరవేర్చాలి. అబ్రహాము లేడు అక్కడ, చెప్పావు కదా దేవా ఐగుప్తులోంచి విడిపిస్తానని, మరి విడిపించవచ్చు కదా, నా ప్రజలు నా కుటుంబీకులు శ్రమ పొందుతున్నారు కదా అని అడగడానికి. కానీ వాళ్ళు లేన లేకపోయినప్పటికీ కూడా దేవుడు వాళ్ళని మరి విడిపించాడు. అలాగే ఈరోజు మనం ప్రార్థిస్తే, ఈరోజు దేవుని దగ్గర నుంచి మనం వాగ్దానాలు పొందుకుంటే, ప్రవచనాలు పొందుకుంటే, మన పిల్లల కొరకు మన కొరకు మనము ఉంటామో లేదో మనకు తెలియదు, కానీ మనమున్నా లేకపోయినా మనకు మాట ఇచ్చాడంటే దేవుడు, మనం ప్రార్థించామంటే మనల్ని బట్టి మన దేవుడు ఖచ్చితంగా మన పిల్లల్ని రక్షణలోకి నడిపిస్తాడు, పరిశుద్ధాత్మతో అభిషేకిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఉన్నత స్థితిలో ఉంచుతాడు. కాబట్టి ఖచ్చితంగా మన పిల్లల కొరకు మనం ఇలా ప్రార్థించాలి. ఎలాగనంటే, మహోన్నతుడైన దేవా, మా కొరకు చనిపోయి తిరిగి లేచినటువంటి మా యేసయ్య, ప్రపంచాన్ని సమస్తాన్ని పరిపాలిస్తున్నటువంటి దేవా, యుగ యుగములకును పరిపాలకుడు అయినటువంటి దేవా, నీ చిత్తము, నీ ఉద్దేశము, నీ ప్రణాళికలు మా పిల్లల జీవితంలో మా జీవితంలో నెరవేర్చు. సాతాను చిత్తం కానీ, సాతాను ఉద్దేశం కానీ, సాతాను ప్రణాళికలు కానీ వారి జీవితంలో నెరవేరకూడదు ప్రభువా. పరిశుద్ధాత్మతో మా పిల్లల్ని అభిషేకించండి, పరిశుద్ధాత్మతో నడిపించండి, ఆత్మలో వర్ధిల్లింప చేయండి దేవా. ఈ లోకంలో పడిపోకూడదు ప్రభువా. నిన్ను ప్రేమించేవారు గాను, నిన్ను ఆరాధించేవారు గాను, నిన్ను స్తుతించేవారు గాను, నిన్ను మహింపరచేవారు గాను, నిన్ను ప్రకటించేవారు గాను, నీ ప్రేమని ఈ ప్రపంచానికి చూపించేవారు గాను మా పిల్లల్ని చేయండి దేవా అని మనం ప్రార్థించాలి. ఈ విధముగా ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితముగా మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, ఉన్నత స్థితిలో ఉంచుతాడు. Hallelujah. Thank you. Glory to Jesus Christ. వాక్యం నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. All glory to Jesus Christ. Thank you.